హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో తయారు చేసుకుందాం పెళ్ళిళ్ళల్లో లాగాన్లో చేసే చికెన్ కర్రీ ఎలా వండాలో. చికెన్ సరిపడా నూనె.
నూనె హాఫ్ కేజీ చికెన్.
ఓకే, గ్రేవీయా ఫ్రైయా?
ఫ్రై.
ఓకే.
ఫ్రైకి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది.
ఓకే.
నూనె వేడి కావాలా.
ఓకే.
నూనె వేడెక్కింది. పచ్చిమిర్చి వేస్తున్నా.
ఓకే.
ఉల్లిగడ్డ,
ఓకే.
కొంచెం గోడానికి ఉప్పు.
ఓకే. ఫ్రై అయినాయి కదా ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డలు ఇగో ఎరుపైనాయి.
ఓకే.
ఇగో అల్లం ఎల్లిగడ్డ మిక్సు. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత గొలియాలి.
ఓకే.
పసుపు, సో గరం మసాలా, కొంచెం పెరుగు,
ఓకే.
సో పచ్చిధనియాల పొడి,
ఓకే.
కొంచెం పెరుగు, ఇంకో చెంచా వేయి,
ఓకే, చాలా
సరిపోతుంది.
ఫ్రై చేస్తున్నాం కాబట్టి ముందే అన్నీ వేసుకున్నా.
ఇవన్నీ ముక్కకు మంచిగా పట్టాల ఉడకంగా. ఇంకో కారం కొంచెము, ఫ్రైకి కొంచెం కారం ఎక్కువ పడుతుంది.
ఓకే.
కుడక పొడి.
ఓకే, ఫ్రైలో ఉడకపొడి వేస్తారా?
వేసి.
వేయించిన ధనియా పౌడర్ వేసాం.
పోపు.
చాలు.
ఏ కొంచెం కొంచెం సప్పటి పొడే కదా. ఉప్పు కారపొడి తక్కువ ఉంది కాబట్టి ఉప్పు ఇప్పుడు ఎక్కువ వేసి. మసాలాలు మారుతాయి కాబట్టి, కారము మసాలాలు మారుతాయి కాబట్టి కొన్ని వాటర్ వేసుకోవాలి.
ఓకే, ఫ్రై అయినా వాటర్ వేసుకున్నాడే కొన్ని మసాలాలు మాడకుండా.
ఇది దగ్గరికి వచ్చాక ఫ్రై అవుతుంది.
ఓకే, నువ్వు పెళ్ళిళ్ళ వంటలు ఇట్లనే ఎత్తావా?
నేను పెళ్ళిళ్ళకి వంటలు ఇట్లే చేస్తా.
ఓకే, ఇప్పుడు నీళ్ళు ఇంకే వరకు కొద్దిగా ఉడకనియాలి, కొంచెం ఉడకనియాలా? ఉడకని మూత పెట్టుడా?
మూత పెట్టుకోవాలి.
ఓకే, పెట్టు.
తుక్కు తుక్కనంగా తీయాలి,
ఓకే ఓకే.
దగ్గరికి రావాల.
ఇప్పుడు ఇక మూత తీసేసి దగ్గరకు వచ్చేంత వరకు కలపాలి.
ఇక మూత ఇక మూత పెట్టలేదు.
ఓకే, నెక్స్ట్.
కస్తూరి మెంతి వేస్తున్నాం
ఓకే,
లైట్గా.
ఇంకో ఐదు నిమిషాలు అయితే అయిపోతాయి కదా ఆ గ్రేవీ. ఇప్పుడు బా స్టవ్ బంద్ చేసినా కూడా గ్రేవీ అంత దగ్గరకు వస్తుంది కదా.
అయిపోతుంది, దగ్గరికి వస్తుంది.
ఓకే, ఉండని ఇట్లా కొద్దిగా కొత్తిమీర వేసేయి ఇక.
కొంచెం ఉండండి,
మరీ ఫ్రై ఇలా డ్రై డ్రై వద్దు, ఇట్లే ఉండని.
ఒక్కో టూ మినిట్స్ ఒక్కో టూ మినిట్స్
ఇది ఆటోమేటిక్గా చల్లారిందంటే దగ్గరకు వచ్చేస్తాయి.
చల్లారితే గట్టి.
కొత్తిమీర వేసేయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
లాస్ట్
లాస్ట్ కొత్తిమీర వేసుకొని దించుకోవడమే.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
దించుకోవడం.
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఓకే
Thank you అండి. Thank you for watching.
okay done.